హాయ్ అండి. ఈ video అనేది మా ఇంటికి పెయింటింగ్ అనేది వేసేటప్పుడు ఈ video అనేది షూట్ చేశాను. అప్పటిది ఇప్పుడు పెడుతున్నాం. అప్పటికి ఎంత బిజీగా ఉన్నా ఎన్నున్నా కానీ పిల్లల విషయంలో వస్తడికి వాళ్ళకి టైంకి అనేది ఏ ఫుడ్ ఇవ్వాలో ఆ ఫుడ్ అనేది మొత్తానికి ఇచ్చేవాలి. ఇక్కడ చూస్తే ఎంతో కొంత ఒక చిన్న ముద్ద తిన్నా నాకు ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. ఇప్పుడు అప్పటి నుండి నేను వాళ్ళకి కొంచెం రైస్ అనేది పెట్టడం అనేది స్టార్ట్ చేశాను. వాళ్ళు అసలు మా నాన్న ఉంటే ఎత్తుకుంటేనే తింటారు. నిజంగా నాకంటే వాళ్ళ దగ్గర ఎక్కువగా అలవాటు అయిపోయారు. చూడండి, ఇక్కడ ఒకదానికి పెడుతుంటే ఒకదాని లాగేస్తుంది. అసలు తాగడం వాటరు, ఆ భోజనం కంటే ఎక్కువ వాటరే వాళ్ళు తీసుకుంటారు. అది కూడా దీనికి పెడుతుండగా దానికి కావాలి. అది సపరేట్ సపరేట్గా పెడితే అసలు తాగరు. ఇక్కడ చూడండి ఎంత ఏడుస్తున్నారో. కొంచెమైనా ఒక అంటే ఒక స్పూన్ అయినా తిన్న అదొక హ్యాపీనెస్ కదా. ఎంత బిజీ లైఫ్లో కూడా వీళ్ళకి సరైన టైంలో సరైన మన వాళ్ళకి తగ్గట్టు ఫుడ్ అనేది పెట్టేవాలి. లేకుంటే పిల్లలు అనేది వాళ్ళు మరుసటి రోజు అలా మానేస్తే మరుసటి రోజు పెట్టినా వాళ్ళు తినరు.
మరి